రాజకీయాల్లో ఓటమి తరువాత గుణపాఠం నేర్చుకోవాలి. ఇదివరకు చేసిన తప్పులేంటి, ఎందుకు అధికారం కోల్పోయాం అనే విషయాలను గుర్తించాలి. మళ్లీ విజయం రావాలంటే ఆ తప్పులను సరిదిద్దుకోవాలి. ఇప్పుడు వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అదే పని చేస్తున్నట్టు కనిపిస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు జగన్ కొంతమంది నేతలకు మాత్రం అతి దగ్గరగా ఉంటూ వారు చెప్పిందే వింటున్నారనే ఆరోపణలొచ్చాయి. ప్రజల్లోకి రావడం లేదని, కార్యకర్తలను పట్టించుకోవడం లేదని సైతం ఆరోపణలు వినిపించాయి. కానీ ఓటమి తర్వాత జగన్ ఆ తప్పులను సరిదిద్దుకొని జగన్ టూ పాయింట్ ఓను పరిచయం చేసేందుకు రెడీ అవుతున్నారట. ఇందులో భాగంగానే తండ్రి ysr బాటలో నడవాలని జగన్ నిర్ణయించుకున్నారు. ysr అధికారంలో ఉన్న సమయంలో ప్రతిరోజు ఉదయం గంట లేదా రెండు గంటల పాటు ప్రజలను కలుస్తూ వారి సమస్యలు తెలుసుకుని పరిష్కరించేవారు. సమస్య విన్న తర్వాత వీలైతే అక్కడికక్కడే పరిష్కరిస్తూ వారి మనసు దోచుకున్నారు. ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్ కోసం చాలామంది ఆయన వద్దకు వెళ్లి కలిసేవారు. అలా ysr జనాల్లో మెలిగిన విధానం వారిని ఎంతగానో ఆకర్షించింది. జనంలో ఉండే నాయకుడిగా గుర్తింపు సంపాదించి పెట్టింది. ఇప్పుడు జగన్ సైతం అదే ఫాలో అవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే పార్టీ నాయకులతో తరచూ సమావేశాలు నిర్వహిస్తున్న మాజీ సీఎం ఇప్పుడు ప్రతిరోజు ఉదయం జనంతో కలిసి ఆ తర్వాత పార్టీ నాయకులతో సమావేశం కానున్నారు. ఇందుకోసం తాడేపల్లిలోని జగన్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాట్లు సైతం జరుగుతున్నాయి. ప్రజలు ఎండకు ఇబ్బంది పడకుండా వారి కోసం కూల్ డ్రింక్స్, పెరుగన్నం, సాంబారన్నంతో భోజనం పెట్టాలని ఆలోచిస్తున్నారట. జగన్ అధికారం కోల్పోవడానికి ఆయన జనాలకు దూరం అవ్వడం కూడా ఒక కారణం. అధికారంలోకి రాకముందు పాదయాత్ర చేసి జనాలతో కలిసిమెలిసి ఉండి అధికారంలోకొచ్చిన తర్వాత సభలు నిర్వహించిన సమయంలో తప్ప బయట కనిపించింది లేదు. దీంతో ప్రజల్లోనూ వ్యతిరేకత పెరిగి ఎన్నికల్లో వైసీపీ ఓటమికి కారణమైంది. ఇప్పుడు జగన్ ప్రతిరోజు ప్రజలను అపాయింట్మెంట్ లేకుండానే కలిస్తే మళ్లీ అందరి వాడయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా జనాల్లో ఉంటే ప్రభుత్వం చేస్తున్న తప్పులు తెలుసుకుని తరచూ ప్రశ్నించే అవకాశం కూడా ఉంటుంది. జగన్ ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు దగ్గరవ్వాలేగాని కూటమి ప్రభుత్వాన్ని షేక్ చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ప్రతిరోజు ప్రజలను కలవాలని నిర్ణయం తీసుకున్న జగన్ మరి ఆ నిర్ణయాన్ని ఎలా అమలు చేస్తారో, వారికెంత దగ్గరవుతారో చూడాలి.